స్వమిత్వ పథకం అంటే ఏంటి? ఇది కేంద్ర ప్రభుత్వం ఏ లక్ష్యంతో మొదలుపెట్టింది?
ఇప్పుడు మీకు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఆ మాటకు వస్తే దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలోనైనా వ్యవసాయ భూములకు రికార్డులు ఉన్నాయి. వ్యవసాయ భూమికి యజమానికి ఒక పాస్బుక్ ఉంటుంది, పన్ను వసూలు చేయడానికి కొన్ని గ్రామ స్థాయిలో రికార్డులు ఉంటాయి, హక్కుల రికార్డు అని ఆర్ఓఆర్ ఇక్కడ భూభారతి కావచ్చు, ఆంధ్రాలో వన్ బి రికార్డు కావచ్చు. ప్రతి రాష్ట్రంలో వ్యవసాయ భూములకు ఏదో ఒక రికార్డు ఉంది. ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడైతే భూముల సర్వే సెటిల్మెంట్ జరిగిందో వందేళ్ల కింద కొన్ని చోట్ల, రెండు మూడు వందల ఏళ్ళ కింద కొన్ని ప్రాంతాలలో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదో ఒక రూపకంగా వ్యవసాయ భూములకు రికార్డు వస్తుంది. ఇప్పుడు ఈ భూమి నాది అని చెప్పడానికి నా చేతిలో ఒక కాగితం ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర కొన్ని కాగితాలు ఉంటున్నాయి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఒక రిజిస్టర్ ఉంటుంది. అదే కనుక మనం నివాస ప్రాంతాలకు వస్తే గ్రామీణ ప్రాంతంలో తెల ఇప్పుడు తెలంగాణలో ఒక పన్నెండు వేల గ్రామాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో పదమూడు పద్నాలుగు వేల రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి, దేశవ్యాప్తంగా దాదాపుగా ఏడు లక్షల పైచిలుకు గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలు ఎక్కడ కూడా మీరు ఏ గ్రామం పట్టమన్నా తీసుకొని చూడండి, వ్యవసాయ భూములకు నెంబర్లు ఉండి అదంతా డిమార్కేషన్ జరిగి ఉండి దాని కొలతలు ఉంటాయి. మధ్యలో ఒక ప్రాంతం ఏ నెంబర్ లేకుండా కొంత మార్కింగ్ అయి ఉంటుంది. ఆ ప్రాంతం ఏంటంటే ఇళ్ల స్థలాలు, అంటే ఇల్లు కట్టుకోవటానికి కేటాయించబడ్డ ప్రాంతం, నివాసాల కోసం కేటాయించబడ్డ ప్రాంతం అని ఉంటుంది. దానికి ఏ నెంబర్ ఉండదు, దాని విస్తీర్ణం ఎక్కడ బల రాసి ఉండదు, ఎక్కడ ఏమి ఉండదు. అక్కడ ఎవరు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి అక్కడ నివాసం ఏర్పరచుకోవచ్చు, దానికి హౌస్ నెంబర్ ఉంటుంది, ఇంటి పన్ను కడతారు. మీరు ఈ రోజున మీకు ఒక ఇంటి స్థలం గ్రామీణ ప్రాంతంలో ఉంటే పంచాయతీకి పన్ను కట్టి తీసుకున్న రసీదు తప్ప హక్కుల రికార్డు ఏదీ లేదు. రెండోది, మీరు ఎప్పుడన్నా మీ ఊళ్ళో ఉన్న ఇంటి స్థలాన్ని అమ్ముకోవాలంటే ఇప్పుడు ఇబ్బందులు, ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేయడంలో ఇబ్బందులు ఉన్నాయి. అలా ఒకప్పుడంతా గ్రామ కంఠం లేదా ఆబాది అంటాం దాన్ని. ఈ నివాసాల కోసం కేటాయించబడ్డ ప్రాంతాన్ని ఆబాది అని, గ్రామ కంఠం అని, గ్రామనత్తం అని ప్రాంతాన్ని బట్టి పేరు మారుతుంది. ఈ భూమి అంతా గవర్నమెంట్ ల్యాండే, మీ ఇల్లు ఉంటే ఆ ఇల్లు మీకు చెందుతుంది తప్ప ల్యాండ్ మీది కాదు అని నిన్నటిదాకా రెవెన్యూ చట్టాలు చెప్తున్నాయి. మీరు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అక్కడ ఇల్లు ఉంటే ఇంటి నెంబర్ తోటి రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఖాళీ జాగాలు ఉంటే అంటే ఏ హక్కుల రికార్డు లేదు. సో ఇప్పుడు మనం ఈ ఏడు లక్షల పైచీలకు గ్రామాలలో వ్యవసాయ భూములకు ఉన్నట్టుగానే ఇంటి స్థలాలకు కూడా హక్కుల రికార్డు ఉంటే చాలా ఉపయోగాలు ఉంటాయని ప్రభుత్వం భావిస్తుంది. కేవలం యజమానికి ఒక పత్రం ఇస్తే ఆ భూమి నాదే అని ఫీల్ కావటమే కాదు, ఇది చాలా ఉపయోగాలు. ఇప్పుడు మీరు పోయి బ్యాంకులో కుదరబెట్టి అప్పు తెచ్చుకోవాలనుకుంటారు, వ్యవసాయ భూమి అయితే మీ టైటిల్ డీడ్ పెడతారు, ఇంటి స్థలానికి ఏముంటుంది? లేదా ఇంటి స్థలాల్లో మీరు మీ వారసులకు ఇవ్వటమో, ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకుంటారు, ఇంకెవరికైనా అమ్మాలనుకుంటారు, కాగితం లేదు. అక్కడ దాకా ఎందుకు, పంచాయతీ వాళ్ళు ప్లానింగ్ చేయాలనుకుంటే రోడ్లు కానీ లేకపోతే నల్లా కనెక్షన్ ఇంకేదో ప్లానింగ్ చేయాలంటే సర్వే చేసిన పటం ఎక్కడ, ఆ గ్రామం యొక్క మ్యాప్ ఎక్కడా లేదు. సో కేంద్ర ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే ఇటు ఆర్థిక అభివృద్ధి జరగాలన్నా, వివాదాలు తగ్గాలన్నా, ఆ ఆస్తి సంపదగా మారాలన్నా, దాని యొక్క ఎకనామిక్ వాల్యూ పెరగాలన్నా, ఎట్లయితే వ్యవసాయ భూములకు సర్వే చేసి రికార్డులు తయారైనాయో ఇంటి స్థలాలకు కూడా అలాగే చేయాలని ఒక నిర్ణయం ఐదేళ్ల కింద కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకున్నాక రెండు వేల ఇరవైలో పంచాయతీరాజ్ దినోత్సవం ఆ రోజున ఈ కొత్త స్కీమ్ని లాంచ్ చేశారు. స్వమిత్వ అనేది దాని పూర్తి పేరు మీరు చూస్తే కనుక Survey of village Abadi and mapping with improve technology in village areas, దాని షార్ట్ ఫామే స్వమిత్వ. ఈ పథకము కేంద్ర పంచాయతీరాజ్ శాఖ అమలు చేస్తుంది. దానికి సహకారము సర్వే ఆఫ్ ఇండియా, సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంతో గడిచిన ఐదేండ్లుగా చాలా రాష్ట్రాలలో ఈ ప్రాజెక్టు ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఇంటి స్థలాలను సర్వే చేసి రికార్డులు తయారు చేస్తున్నారు.